హలో అందరికీ, ముందుగా హ్యాపీ ఉగాది. సో ఫెస్టివల్ అయిపోయిన టెన్ డేస్కి అయితే వ్లాగ్ పోస్ట్ చేశాను ఫైనల్గా. సో ఇది లాస్ట్ మినిట్లో ఎడిట్ చేసి పోస్ట్ చేసిన వీడియో అనమాట. యాక్చువల్గా ఇండియాలో ఎలా అంటే ఒక ఫెస్టివల్ వీకెండ్స్ సాటర్డే కానీ సండే కానీ వస్తే వాళ్ళకి హాలిడే మిస్ అయిపోయింది అని ఫీల్ అవుతారు. బట్ మాకేంటంటే ఒక ఫెస్టివల్ లైక్ వీకెండ్ వస్తే అమ్మయ్య ఒక లీవ్ తీసుకోవాల్సిన పని లేదు అని అయితే ఫీల్ అవుతాము. సో ఇలా ఎంతమంది ఫీల్ అవుతారో అయితే కామెంట్ అయితే చేయండి. సో నాకైతే ఒక లీవ్ తీసుకో పర్మిషన్ తీసుకోకుండా ఫెస్టివల్ అయితే చేసుకున్నా అనిపించింది, సండే వచ్చింది కాబట్టి. సో నాకు చిన్నప్పటి నుంచి ముగ్గులు కొంచెం అలవాటు అనమాట. అంటే నేనేం పెద్ద సూపర్గా అయితే ముగ్గులు వేయను, బట్ నాకు కొంచెం I have that free hand movements అయితే కొంచెం ఐడియా అయితే ఉంది. కొంచెం తిప్పుడు ముగ్గులు కొంచెం బాగానే వేస్తాను. సో అలా అప్పుడప్పుడు అలా ట్రై చేస్తాను అనమాట. అవి చూసి చిన్నపిల్లలు వేసిన ముగ్గుల్లాగా ఉన్నాయనుకోకండి, నేనే వేసాను దాన్ని. అండ్ నాకు ఫెస్టివల్ అప్పుడు కొంచెం లైక్ గడపకి పసుపు లాంటివి అయితే రాయను, బట్ ఏంటంటే జస్ట్ దీపం అయితే పెడతాను. అది ఏ టైం అయినా. నా నేను అది ఆల్మోస్ట్ అప్పుడు సిక్స్ థర్టీ అయినట్టుంది, అందుకే అంత రేస్ సన్ రేస్ వచ్చాయన్నమాట. యాక్చువల్లీ ఫస్ట్ నేను అగరబత్తి అగరబత్తితో తీసుకొచ్చాను అనమాట లైట్స్ పెడదామని. బట్ ఏంటంటే అవి గాలికి పోతున్నాయి అనమాట. So I just got a candle. So candle ఏంటంటే అది తొందరగా ఆరిపోదు అనమాట. సో నేను వాటితో యూస్ చేసుకుని చిన్న క్యాండిల్స్ అయితే లిట్ చేసుకున్నా. సో అక్కడ వచ్చేవి గోల్డ్ కలర్, అవి ఐకియాలో తీసుకున్నాను అనమాట. నేను couple of years back Varalakshmi వ్రతానికి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాను అనమాట. సో అందులో టూ మిగిలిపోతే నేనే యూస్ చేసుకుంటాను అవి. ఎవ్రీ టైం నేను గడప ముందు అవే పెట్టుకుంటా, చూడడానికి కూడా బాగుంటాయి అండ్ కొంచెం ట్రెడిషనల్గా కూడా డిజైన్ చేసి ఉంటాయి అనమాట. సో అవి ఏంటంటే త్వరగా ఆరిపోవు, because చుట్టూ గ్లాస్ది అది ఉంటుంది కాబట్టి ఫ్రేమ్ లాగా. So I prefer that. ఇంకా ఏంటంటే చిన్న మా తోటలో ఉన్న చిన్న ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటాను. And next here comes my prasadams అనమాట. నేను చేసింది పులిహోర అండ్ సేమియా చేశాను అండ్ ఉగాది చట్నీ చేశాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే పులిహోరకి కొంచెమే చేశాను అనమాట. నీకు లైక్ నేను విజయ్ అండ్ ఐషు ముగ్గురమే కాబట్టి కొంచెం అంతా ఫస్ట్ క్రాక్ పాట్లో రైస్ కుక్ చేసి అండ్ జస్ట్ నిమ్మకాయ పులిహోర చేశాను.
అండ్ క్రాక్ పాట్లో ఏంటంటే రైస్ చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ రోజు నేను డైలీ వేర్కి అయితే క్రాక్ పాట్ అయితే యూస్ చేయము మేము. జనరల్గా నార్మల్ స్టీల్ కుక్కర్ యూస్ చేస్తాను అనమాట రైస్కి, because I don't like crock pot అనమాట. త్రీ మెంబర్స్కి nine litres crock pot waste, అసలు నేను అసలు యూస్ చేయను ఎక్కువ. సో ఇదేంటంటే జస్ట్ బిర్యానీలకి ఎప్పుడైనా రైస్ స్టిక్కీగా ఉండకుండా ఉండే వాటికి మాత్రమే నేను క్రాక్ పాట్ యూస్ చేస్తాను. సో నాది బేసికలీ చాలా పెద్ద క్రాక్ పాట్ అనమాట. దాంట్లో రైస్ వండుకోవడం అనేది అది వేస్ట్ అనమాట. దాన్ని క్లీన్ చేయడం కూడా పెద్ద టాస్క్. సో నేను ఓన్లీ ఫర్ అకేషనల్గానే యూస్ చేస్తున్నా ప్రజెంట్ అయితే. అండ్ ఎస్, నాకు నిమ్మకాయ పులిహోరకి నిమ్మకాయలు లేవన్నమాట, నాకు ఆ రోజే తెలిసింది. సో నా ఫ్రిడ్జ్లో అయితే ఎప్పుడు ఇలా లెమన్ బాటిల్ ఉంటుంది, అది ఇన్స్టాంట్గా యూస్ చేస్తాను నేను ఎప్పుడప్పుడు. లైక్ ఎప్పుడన్నా కాలీఫ్లవర్ చట్నీ చేయాలన్నా కూడా నేను లెమన్ కింద అదే యూస్ చేస్తాను. అదైతే బాగానే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. Yes, I know that is not healthy, but option లేనప్పుడైతే వాడచ్చు, తప్పులేదు. సో నేను ఏదో పెద్ద మాస్టర్ చెఫ్ లాగా అయితే వీడియో అయితే తీసాను అనమాట. సో అదేంటంటే బేసిక్గా లెమన్ వాటర్లో కొంచెం పసుపు అదేసి కొంచెం కలిపి అందులో పోసాను అనమాట, అంతే. అదో పెద్ద యాంగిల్లో తీయబోయాను, అది ఫ్లాప్ అయింది. సో ఇదేంటంటే చింతపండు, అది నేను ఉగాది చట్నీ కోసం రెడీ చేస్తున్నా అనమాట. సో చింతపండులో వేడి వాటర్ వేసి ఏంటంటే తొందరగా గుజ్జు అయిపోతుంది. ఆర్ నేను మైక్రోవేవ్లో వన్ మినిట్ పెట్టినా కూడా అయిపోతుంది. సో అదేంటంటే పెద్దగా పని ఉండదు. అండ్ నాకు ఎప్పుడు మ్యాంగోస్ ఇలా ఫ్రో ఫ్రోజన్ ఉంటాయన్నమాట, ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. సో ఇదేంటంటే ఒక ఎప్పుడైనా నాకు సిట్రిక్ ఇష్టం బేసికల్లీ, లైక్ మామిడికాయ పప్పులోకి అలా బాగుంటుంది అనమాట. అండ్ నేనైతే ఎప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో ఉంటుందన్నమాట, because మాకు ఇండియాలో అండ్ యూఎస్లో ఉగాదికి మ్యాంగోస్ దొరుకుతాయి, బట్ మా ఆస్ట్రేలియాలో అయితే దొరకవు. Because ఇప్పుడు వచ్చేసి మాకు సమ్మర్ కాదనమాట, this is rainy season. మాకు అయితే ఆస్ట్రేలియాలో మ్యాంగో సీజన్ అయితే అయిపోయింది. అండ్ మా దాంట్లో ఏంటంటే సో వైస్ వర్సా అనమాట. ఇప్పుడు ఇండియాలో ఉన్న క్లైమేట్కి ఆపోజిట్ ఉన్న ఉంటుందన్నమాట క్లైమేట్ ఆస్ట్రేలియాలో. వేరాస్ అమెరికా, ఇండియాలో డిసెంబర్లో కోల్డ్గా ఉంటే ఆస్ట్రేలియాలో హాట్ సమ్మర్స్ అనమాట అప్పుడు. సో ఇలా ఈ మ్యాంగోస్ ఏంటంటే కొంచెం సేపు హాట్ వాటర్లో పెట్టుకుంటే ఏంటంటే ఈజీగా చాప్ చేసుకోవచ్చు. చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు, ఆర్ పప్పులోకి అయితే కొంచెం పెద్దగానే చాప్ చేసుకుంటాను. సో ఇది కూడా వెరీ ఈజీ ప్రాసెస్ అనమాట. సో అలా చేసుకున్నా. అండ్ వచ్చేసి ఇది ఇది లెమన్ కూడా, ఇది చింతపండు కూడా గుజ్జు రెడీ అయిపోయింది చట్నీ కోసము. అండ్ నేను ప్రజెంట్ నా ఉగాది చట్నీలో పులుపు, తీపి బదులు షుగర్ అయితే యాడ్ చేస్తున్నా. అండ్ కారం వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా, అండ్ కొంచెం పెప్పర్ అయితే వేసుకున్నా. అండ్ యాజ్ I said ఇక్కడ వేప పూలు కూడా దొరకవు అనమాట, because మాకైతే సీజన్ కాదు. బట్ నాకు తెలిసింది ఏంటంటే చాలామంది సీజన్లో ఉన్నప్పుడు వేప పువ్వు కోసుకొని ఫ్రీజ్ చేసుకుంటారంట. బట్ నాకు తెలిసిన నాకు కానీ మా ఫ్రెండ్స్ కానీ ఎవరికి అయితే వేప పువ్వు కూడా లేదు. ఏదో ఫార్మాలిటీకి చేసుకున్నామా అంటే చేసుకున్నా అంతే. సో యా నాకు టేస్ట్ చేస్తే అయితే నా ఉగాది దాంట్లో ఏమొచ్చిందంటే కొంచెం చింతపండే వచ్చింది, కొంచెం పుల్లగానే ఉంది బేసికలీ చట్నీ. బట్ ఈ ఉగాది ఎలా ఉంటుందో తెలియదు నాకైతే. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్వీట్ చేస్తున్నా అనమాట. స్వీట్ కూడా పెద్ద ఆప్షనల్, పెద్దగా నేనైతే స్వీట్ ఎక్కువ ప్రిఫర్ చేయను. సో బట్ ఏంటంటే ఐషు ఎప్పటి నుంచో అడుగుతుందనమాట, లైక్ సేమియా ఖీర్ అలాంటివి చేయమని. యాక్చువల్గా అది సగ్గుబియ్యం సేమియా చేయమంది, సగ్గుబియ్యం చేయలేదు నేను. సో ఇదేంటంటే ఖీర్ నేను కొంచెం కండెన్స్డ్ మిల్క్ యూస్ చేసి చేశాను అనమాట. కండెన్స్డ్ మిల్క్ యూస్ చేసి ఏంటంటే ఇంకా అది స్వీట్నర్గా యాడ్ అవుతుంది, బట్ షుగర్ అవన్నీ వేయాల్సిన పని ఉండదు. ఇదేంటంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది, చాలా థిక్గా ఉంటుంది ఖీర్ కూడా, చాలా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది దానివల్ల. సో ఇక్కడ ఏంటంటే కొంచెం మిల్క్ అది బాయిల్ అయ్యాక కొంచెం నేను అలా రోస్ట్ చేసుకొని సేమియా బాంబినో అంతా ఒక దాంట్లో వేసేసుకుంటాను అనమాట, నాకు ఈజీగా పని అవ్వడానికి. అలా చేసి ఏంటంటే ప్రతిసారి చేసుకున్నప్పుడల్లా ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇది కొంచెం ఇలా అయిపోయినాక కొంచెం సేపు బాయిల్ చేయాలి మిల్క్ని. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నా దగ్గర డ్రై ఫ్రూట్స్ చాపర్ లేదనమాట. సో నేను జస్ట్ ఇలా క్రష్ చేస్తున్నా ఒక క్లాత్లో వేసి. అండ్ here comes కొంచెం మిల్క్ బాయిల్ అయినాక మనము కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. సో ఈ కండెన్స్డ్ మిల్క్ ప్రతి సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది అనమాట. సో దీన్ని ఏంటంటే కొంచెం అది కొంచెం థిక్గా ఉంటుంది కదా, అది మనకి ఒక చిన్న క్యాన్ అయితే సరిపోతుంది హాఫ్ లీటర్ మిల్క్లోకి. సో దీన్ని ఫస్ట్ అలా ఒక టూ మినిట్స్ బాయిల్ అయిపోతే చాలు, మనకు స్వీట్లో అయితే కలిసిపోతుంది. సో నేను యాడ్ చేసింది అయితే ఇదే అనమాట, నెస్లీ వాళ్ళది కండెన్స్డ్ మిల్క్. దీంట్లో ఇది ఏంటంటే ఎక్కువ స్వీట్గా ఏమి ఉండదు, చాలా నార్మల్గా న్యూట్రలైజ్గా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. బట్ ఏంటంటే first easy process, milk boil అయ్యి కొంచెం అందులో బాంబినో కొంచెం ఉడికినట్టు అయితే మనం ఈ కండెన్స్డ్ మిల్క్ అండ్ ఒక టూ మినిట్స్ తర్వాత dry fruits, roasted dry fruits వేసుకుంటే అయిపోతుంది. ఇంకా వెరీ ఈజీ స్వీట్ అనమాట. అండ్ ఈవినింగ్ వరకు కూడా టేస్ట్ బాగుంది. బట్ ఏంటంటే కొంచెం స్వీట్ ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే నచ్చదు, ఎందుకంటే మనం ఇందులో షుగర్ కానీ ఏమీ యాడ్ చేయం కాబట్టి కండెన్స్ మిల్క్తోనే మనకి స్వీట్ అయితే రెడీ అవుతుంది. అండ్ ఇక్కడ నాకు పులిహోర కూడా రెడీ అయిపోయింది అనమాట.
యా, పులిహోర మాత్రం నేను బాగానే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దేవుడికని ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. సో వెరీ లైట్ అనమాట. నేను ఎక్కువ ఫ్రూట్స్ ప్రిఫర్ చేస్తాను దేవుడికి పెట్టడానికి, ఎందుకంటే ప్ర ఈ నార్మల్ గారెలు స్వీట్స్ అనేవి అంటే అంటే అవి ఎక్కువ సేల్ అవ్వవు అండ్ చాలా పని కూడా ఉంటుంది. So I don't feel like అనమాట, నేను ఎక్కువ ప్రిఫర్ చేయను వాటిని చేయడానికి. అండ్ ఎస్, ఇంకా నేను దేవుడికైతే పూజకి అయితే స్టార్ట్ చేసుకున్నా. సో ఇదే అనమాట. నేనేం చేశానంటే ఇంకా నా దగ్గర ఇలా ప్రసాదం బౌల్స్ ఉన్నాయి. బౌల్స్లో త్రీ బౌల్స్లో త్రీ ప్రసాదం పెట్టేస్తాను అనమాట. అండ్ కొంచెం దేవుడికి కొంచెం వాటర్ పెట్టేస్తా, ఇంకా అదే ప్రసాదం అనమాట. సో ఎట్లాగూ ఎంత పెట్టినా, ఎంత పెద్దగా ఎన్ని ప్రసాదాలు చేసినా at the end of the day మనమే తినాలి ఆ ప్రసాదాలు. అవి ఏంటంటే సేల్ అయితే okay, well and good. Sale అవ్వకపోతే అవన్నీ తీసి డస్ట్బిన్లో పడేయడం తప్ప ఏమీ ఉండదు. సో నేనైతే చాలా లిమిటెడ్గానే కుక్ చేస్తాను ప్రసాదాలు అంటే. సో ఇదే అనమాట నేను చేసిన ప్రసాదాలు ఈ ఉగాదికి. అండ్ నెక్స్ట్ ఇంకా దేవుడికి పూజ చేసుకోవాలి. సో నా గార్డెన్లో ఎక్కువ ఇలా ఫ్లవర్సే ఉంటాయి. నేను I love flowering plants అనమాట ఇప్పుడు. And moreover I like vinca plants అనమాట. లైక్ it was annual అనమాట, ఎప్పుడు ట్వెల్వ్ మంత్స్ ఇలానే ఫ్లవరింగ్గానే ఉంటాయి. చాలా నాకు చాలా నచ్చుతాయి అనమాట ఈ ఫ్లవర్స్ అయితే. సో నేను ఇవే ఎప్పుడు ఉంచుకుంటా దేవుడికి, సో ఇవే పెట్టేసుకుంటా అనమాట. సో దేవుడికి ఆల్మోస్ట్ అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీ ఆర్ టెన్ అయిపోయింది. సో ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకొని దేవుడికి ప్రసాదాలు పెట్టుకోవడమే. సో చూడాలి ఎలా ఉంటుందో ఈ ఉగాది. సో నాకు ఉగాది అంటే రాశి ఫలాలు అయితే ఎక్కువ చూస్తా అనమాట ఎవ్రీ ఇయర్. అంటే ఎంత ప్రాఫిట్ ఎంత లాస్ ఎంత లాగా, ఆదాయం ఎంత ఖర్చు ఎంత చూసుకుంటా అనమాట. సో నాకైతే ఈ year no profit no loss లాగైతే నడుస్తుంది. సో నాది మా చెల్లిదైతే సేమ్ రాశి. అండ్ విజయ్ది వచ్చేసి I think ఖర్చు ఎక్కువ ఉన్నట్టుంది విజయ్ది, నాకు సరిగ్గా గుర్తులేదు. బేసికలీ ఖర్చు ఎక్కువ ఉన్నట్టుంది. సో అలా ఉందన్నమాట ఈ ఇయర్ అయితే. బట్ ఎలా ఉన్నా సరే హ్యాపీగా హెల్తీగా ఉంటే చాలు. మనీ అంటారా ఫినాన్షియల్గా వస్తాయి పోతాయి, that is not permanent. ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. హెల్తీ ఉంటే చాలు. Health is very very important. And మనం ఉన్న రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా, అసలు అదే ఎక్కువ.
సో అలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. నాకు బేసికలీ లైట్స్ అంటే చాలా ఇష్టము, నేను చాలా వెలిగించుకుంటాను దేవుడి దగ్గర. బేసికలీ I like candles కానివ్వండి, లైక్ నార్మల్ ఫెయిరీ లైట్స్ ఏదైనా సరే నేను చాలా పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. సో చాలా సింపుల్గానే చేసుకున్నాము ఈ ఉగాది అయితే. Because basically అంతకన్నా ఎక్కువ ఉగాది ఏం చేస్తారు I don't know, అంతకన్నా అయితే నాకైతే ఇంకా ఐడియా కూడా లేదు చేయాలి అని. సో అలా అలా అయితే పూజ అయితే చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకా అదేంటంటే అప్పటికి ఆల్మోస్ట్ ఇంకా మిడ్ లంచ్ అనమాట. It's like a brunch, breakfast and lunch middle. So మంచిగా భోంచేసి కాసేపు పడుకున్నాం అనమాట. సో యాక్చువల్గా ఐషు మార్నింగ్ అంతా లేదనమాట. సో తను వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో సాయంత్రం రాగానే నాకు శారీకి మ్యాచింగ్ వేసుకుందనమాట.
And we ate Maggi together.
so ఈ డ్రెస్ వచ్చేసి ఏంటంటే దాన్ని కొంచెం Kalamkari డిజైన్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా బొమ్మలు బొమ్మలు ఉంటుంది అనమాట లెహంగాకి.
Then we woke up and it was Saturday, and then we went shopping.
ఆ డ్రెస్ అయితే వేసుకుంది. అండ్ నేను ఇక్కడ వచ్చేసి కట్టుకున్న శారీ అయితే కలంకారీ శారీ అనమాట.
So,
like మొన్న మమ్మీ నాకు పార్సిల్ పంపిన శారీ. సో ఇలా నాకు ఏంటంటే క్యాండిల్స్ నాకు ఈవినింగ్ కొన్ని దేవుళ్ళు ఉంటాయన్నమాట మా ఇంట్లో, అక్కడ అన్నిటికీ దీపారాధన అయితే చేస్తాను, క్యాండిల్స్ అయితే పెడతాను. సో ఇదైతే మోస్ట్లీ ఎవ్రీ ఈవినింగ్ అయితే పెడతాను. సో అలా చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఐషు మార్నింగ్ వెళ్ళినప్పుడు ఐషు మా కీర్తన తనకి ఏదో గిఫ్ట్ కొనిందంట. ఆ గిఫ్ట్కి ఏదో పెయింట్ చేసుకుంటుంది, లైక్ అది వచ్చేసి క్రిస్టల్ ఆర్ట్ అంట. సో అది చాలా కీన్గా వేసుకుంటుంది అనమాట. సో నాకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో అందుకే కొంచెం క్యాప్చర్ చేశాను అనమాట.
so I get these small gems and then I put it on the dog. So and then the whole dog will be covered with gems.
Oh, these are gems, right?
And this is glue. This is this red one is glue.
Hmm. So this is a canvas paper, kada?
Yeah, and the dog is sticky.
Hmm.
So then I every number, so this number is five. So I put it on all the fives.
Oh.
So so this little red thing is like the glue. So so if it doesn't stick anymore, you have to dab it and see the ones that are faced correctly.
Hmm. Hmm.
And now you pick it up.
Hmm.
See, you get to pick it up and then you put it right here.
Hmm. Mm, nice.
And then I did that with all of these colors.
Numbers ఎక్కడ ఉంటాయి? How do you know? Okay, these are the numbers. Ah,
Yeah. So, and they're on the packet too.
ఏవి కలర్స్ అవి డీటెయిల్ ప్యాకెట్స్?
Oh, okay. So these are the numbers and you have to match here. Okay, that's good.
Yeah.
So అదన్నమాట చిన్న vlog, Ugadi vlog. ఇది ఒక మెమరీగానే వ్లాగ్ తీసుకున్నాను. So that's all for today. If you like the video, please do like, share and subscribe. Thank you.